సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎవరిని తక్కువగా చూడకూడదు. ప్రతి కుక్కకి ఓ రోజు వస్తుందంటారు. ఇప్పుడు అలాంటి రోజే స్టాక్ బీటిల్ అనే పురుగు వచ్చింది. నిన్న మొన్నటిదాకా దాన్ని పురుగు కన్నా హీనంగా చూశారు. కానీ ఇప్పుడు దాని ధర BMW, ఆడి లాంటి లగ్జరీ కార్లతో సమానంగా పలుకుతుంది. అంటే దీని ధర అక్షరాల 75 లక్షలు. అవును, ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యానికి గురి చేస్తున్నా ఇదే వాస్తవం. మన భాషలో చెప్పాలంటే ఇది ఒక రకమైన కుమ్మరి పురుగు లేదా పేడ పురుగే. కాకపోతే వాటిలో ఇవి ఓ ప్రత్యేకమైన రకం. దుప్పులకు తలపై కొమ్ములు ఉన్నట్లుగానే ఈ పురుగులకు కూడా రెండు కొమ్ములుంటాయి. అందుకే వీటికి స్టాంగ్ బిటిల్ అనే పేరు వచ్చింది. ఇవి అదృష్ట కీటకాలట. అంటే స్టాంగ్ బిటిల్ ఇంట్లో కాలు పెట్టగానే ఇంటి ఓనర్కు లక్కు తన్నుకొస్తుందట. రాత్రికి రాత్రి కోటీశ్వరులను చేస్తుందట. అందుకే ఎంత ధర అయినా సరే వెచ్చించేందుకు ఔత్సాహికులు వెనకాడటం లేదనేది టాక్. పైగా ఈ పురుగు అరుదైన జాతికి చెందినది కావడం కూడా వాటి భారీ ధరకు కారణమవుతుంది. స్టాంగ్ బిటిల్ పురుగులు 2 నుంచి 6 గ్రాముల మధ్య బరువు ఉంటాయట. సగటున 3 ఏళ్ల నుంచి 7 ఏళ్ల వరకు జీవిస్తాయి. మగ పురుగులు 3.5 సెంటీమీటర్ల నుంచి 7.5 సెంటీమీటర్ల పొడవుంటే ఆడ పురుగులు మాత్రం 3 నుంచి 5 సెంటీమీటర్ల పొడవే ఉంటాయి. ఈ పురుగులను ఔషధాల కోసం కూడా ఉపయోగిస్తుంటారు. స్టాంగ్ బిటిల్స్ చలిని తట్టుకోలేవు. అందుకే ఇవి ఉష్ణమండల ప్రాంతాల్లో నివసిస్తాయి. తోటలు, పార్కుల్లో ఎక్కువగా కనిపిస్తాయి. చచ్చిపోయి కుళ్ళిపోయే చెట్లపైనే ఎక్కువగా జీవిస్తాయి. చెట్లలోని తీయని ద్రవాన్ని ఆహారంగా తీసుకుంటాయి. అలాగే కుళ్ళిన పండ్లలోని రసాన్ని తాగుతాయట. చూసారా, పురుగే కదా అని చిన్న చూపు చూసిన స్టాంగ్ బిటిల్ ఎప్పుడు ఎంత ధర పలుకుతుందో. అందుకే ఎవరిని ఎప్పుడు తక్కువ చేసి చూడకండి, మాట్లాడకండి అనడానికి ఇదే నిదర్శనం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.